గొర్రెల కాపరులకు అంటే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి వాతావరణానికి అనుగుణంగా వేసవి కాలంలో అనారోగ్య సమస్యలు, వర్షాకాలంలో, శీతాకాలంలో అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. వాటిని ఎట్లా ప్రభుత్వం దృష్టికి ఎట్లా తీసుకుపోతారు? మీకు కావాల్సిన ఉపశమనం ఏంటి?
అంటే గొర్రెల పెంపకం వృత్తి అంటేనే సహజం. ఎండ, వాన, చలి మూడింటిని తట్టుకొని పోవాల్సిన వృత్తి ఇది, తప్పదు. గొర్రెల కాపరులందరూ ఇది భరించాల్సిందే, భరించేదే. ఒక ఇంట్లో, మా బంధువుల ఇంట్లోనే వాళ్ళ నాన్న చనిపోయాడు. తండ్రి చనిపోతే కొడుకు గొర్రెలను వదిలిపెట్టి తండ్రి శవం దగ్గర ఉండనటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఆ గొర్రెల కాడికి ఎవరో ఒకరు పోవాలి, లేకపోతే ఆయనకున్నటువంటి ఆ 50 20 30 గొర్రెలు ఆ రోజంతా పూటంతా ఏం తినకుండా చనిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి తండ్రి శవం కంటే ఎక్కువ ఆ మిగిలిన ఆ 50 గొర్రెలను కాపాడుకోవడం ముఖ్యం ఆయనకు. ఎవరు గొర్రెలు కాయమన్నా కాసే పరిస్థితి ఉండదు.
కాసే పరిస్థితి లేదు.
కూలి ఇస్తాం, 500 ఇస్తామన్నా కూడా ఇవాళ ఎవరు రారు. 1000 రూపాయలు ఇస్తామన్నా కొన్ని సందర్భాలలో ఎవరు దొరకనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎండ, వాన, చలి, వర్షాలు వస్తాంటే వర్షంలో తడుచుకుంటూ ఇబ్బంది పడుకుంటూ ఇవాళ వృత్తిలో నిలబడతా ఉంటూ నిలదొక్కుంటా ఉంటూ బట్ ఇట్లాంటివి అన్నీ వస్తాయి. వీటిని తట్టుకోవడానికి ప్రభుత్వం నుంచి ప్రోత్సాహకం అవసరం ఉంటుంది గొర్రెల కాపర్లకి. అట్లాంటి ప్రోత్సాహం ప్రత్యేకంగా ఏమి ఇవ్వట్లేదు. ఎందుకోసం అంటే ఇది వృత్తి వాళ్ళ వరకే పరిమితం అని చూసినప్పుడు ఒక రకంగా ఆలోచిస్తాయి ప్రభుత్వాలు. కానీ ఇది సమాజపరం, సమాజానికి ఒక మంచి మాంసాన్ని అందిస్తాం, పోషకాలు కలిగిన ఆహారాన్ని అందించడం, ఒక శ్రేష్టమైన ఆహారం.
మాంసం, పోషకాహార విలువలు కలిగినటువంటి
ఇవాళ మొత్తం కల్తీ కల్తీ ఆహారాన్ని మనం రోజు తింటా ఉన్నాం.
అవును తింటాం.
ఎలాంటి కల్తీ లేని ఆహారం మాంసం ఒకటే, గొర్రె మాంసం ఒకటే, ఎలాంటి కల్తీ లేనటువంటి ఆహారం. కాబట్టి అట్లాంటి ఆహారాన్ని, పోషకాహారాన్ని ఇచ్చేటువంటి ఈ వృత్తిలో ఉన్నటువంటి వీళ్లను రక్షించాల్సిన అవసరం సమాజంది, ప్రభుత్వానికి ఉన్నది. ఆ రకంగా ఆలోచించాలి. అదేవిధంగా గొర్రెలు కూడా రకరకాల వ్యాధులతోటి చనిపోతా ఉన్నాయి. సీజనల్గా కొన్ని రోగాలు వస్తున్నాయి. అయితే ఎక్కువ రోగాలకి ఇప్పుడు వ్యాక్సిన్స్ అందుబాటులోకి వచ్చినాయి.
అందుబాటులోకి రావడం,
అయితే దాన్ని ప్రభుత్వమే ఫ్రీగా ఇవ్వాల్సిన అవసరం ఉంది. వేల రూపాయలు ఖర్చు చేసి వాళ్ళ గొర్రెల కాపర్లు ఆ వ్యాక్సిన్స్ కొనుగోలు చేసేటువంటి పరిస్థితి ఉంది. అయితే దీంట్లో నిరక్షరాస్యులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వీళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని కొన్ని పశువుల సరఫరా, మందుల సరఫరా చేసే కంపెనీలు, వెటర్నరీ కంపెనీలు, ప్రైవేటు కంపెనీలు, నకిలీ కంపెనీలు, నాసిరకం కంపెనీలు వస్తూ ఉన్నాయి.
ఈ వెటర్నరీ కంపెనీ
వీళ్ళ అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వెటర్నరీ మెడికల్ షాపులు ఇవన్నీ కూడా వచ్చి పెద్ద ఎత్తున వీళ్ళను మోసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వమే అన్ని రకాల వ్యాక్సిన్లని ఉత్పత్తి చేసి ఫ్రీగా ఇచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి మందులు అందుబాటులోకి ఉండట్లేదు. కనీసం నట్టల మందు అనేది గతంలో ఇచ్చేది కాదు.
అన్న.
గొర్రెల మేకల పెంపకందారుల సంఘం పోరాడి సాధించుకున్నటువంటి హక్కు. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు దాని మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తే జన్మభూమి టైంలో ప్రతి జన్మభూమి సందర్భంగా నట్టల మందు తాగిపించేది గొర్రెలకు. అది క్రమంగా ప్రతి ప్రభుత్వం దాన్ని అమల్లోకి తీసుకొచ్చింది, కంటిన్యూ చేసిండ్రు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 2 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా కనీస నట్టల మందును కూడా తాగిపించినటువంటి దుస్థితి ఉన్నది. చాలా పశు వైద్యశాలల్లో మందులు లేవని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు, బయటికి రాస్తున్నారు. సరైనది కాదు. ప్రభుత్వం దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి బడ్జెట్లో మందులకు నిధులు కేటాయించాల్సిన అవసరం ఉన్నది. తద్వారా గొర్రెలు మంచి బలమైన గొర్రెల ఉత్పత్తి జరగడానికి గొర్రెల కాపర్లను ప్రోత్సహిస్తే గొర్రెల కాపర్లకు కూడా ఉపయోగం జరుగుతుంది. ఆ రకంగా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.